హాయ్ అండి, నేను మీ Harilathaని. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. నిన్న కంటిన్యూషన్ వీడియో అండి, simhachalam వెళ్ళాం కదా, దాని కంటిన్యూషన్ వీడియో అనమాట. అక్కడ ఇంకా నీళ్ళు అయితే జల్లేసుకున్నాం అనమాట. స్నానం అయితే స్నానం చేయొచ్చు, లేదంటే కాళ్ళు చేతులు కడిగేసుకోవచ్చండి. కడిగేసుకొని దర్శనానికి అయితే వెళ్తాం అనమాట. మేము ఇంకా కాళ్ళు చేతులు కడిగేసుకున్నామండి. కడుక్కొని ఇంకా అంటే తలనీలాలు అవి ఇవ్వాలి అని అనుకున్నప్పుడు అయితే కంపల్సరీగా ఇంకా కత్తిరలు అవి ఇచ్చినప్పుడే స్నానం చేయాలండి. లేదు అని దర్శనానికంటే అక్కడికి వెళ్ళి నీళ్ళు జల్లుకొని దర్శనానికి వెళ్ళొచ్చండి. ఇక్కడ చూసారు కదా, ఇంకా పైన అంతా కూడా ఇంకా పువ్వులండి, పూలమాలలు చాలా రకరకాల తులసి మాలలు అవి ఎక్కువ కట్టి అందులోనే అన్ని రకాల పువ్వులు కూడా కలిపి మాలలా కడతారండి. సంపంగి పూలు అయితే ఎక్కువగా ఉంటాయన్నమాట ఇక్కడ. ఇంకా చూసారు కదా, ఆల్రెడీ నేను ఇప్పుడు ఒకసారి లోపలికి అయితే వెళ్ళానండి, దర్శనంకి వెళ్ళాను. వెళ్ళి సగం దూరం వెళ్ళానండి లైన్లోకి. జనాలు ఎక్కువగా ఉండడం వల్ల అక్కడ తోపులాటికి తట్టుకోలేక బయటకు వచ్చేసానమాట. బయటకు వచ్చేసి మళ్ళీ తర్వాత అయితే వెళ్ళానమాట. ఒక కొద్దిసేపు ఉండి ఒక గంట ఆగి అప్పుడు తర్వాత మళ్ళీ వెళ్ళానండి. అయినా సరే దర్శనానికి చాలా టైం పట్టింది, చెప్పాను కదండి. ఇక్కడ పక్కనే గుడి ఉందనమాట. పేరు మర్చిపోయానండి, శివయ్యనండి. అక్కడ లోపల అయితే తీయలేదు వీడియో, బయట ఇంకో చిన్న లింగము అలాగే నందీశ్వరుడు ఉన్నారనమాట. అక్కడైతే తీసాము. ఇక్కడైతే ఇంకా దర్శనం అది అయిపోయింది కదండి. దర్శనం అది అంతా అయిపోయిన తర్వాత ఇంకా మేమైతే తిరిగి బయలుదేరుతున్నాం అనమాట. ఇంకా కిందకు వచ్చాం అనమాట. బస్సులు ఉంటాయి కదా, బస్సుల దగ్గరికి అయితే వచ్చాం అనమాట. ఇంకా అక్కడికైతే వెళ్ళేటప్పుడు అక్కడైతే షాప్లో అయితే కొద్దిగా వీడియో అయితే షూట్ చేశాను అనమాట. అంటే అక్కడ మొత్తం అన్నీ కూడా మనకి సామాన్లు అవి అన్నీ అమ్ముతారు కదండి, దేవుడికి సంబంధించిన సామాన్లు అవి అన్నీ, గాజులు, ఏమైనా పిల్లలు ఆడుకునే బొమ్మలు అవి అన్ని, ప్రసాదాలు అవన్నీ కూడా మనకి ఇక్కడ ఉంటాయి కదా. అలాగే టిఫిన్స్ అవి కూడా ఉంటాయి అనమాట. కానీ అప్పటికే చాలా లేట్ అయిపోయింది కాబట్టి ఏం తినలేదండి అప్పటికే ఇంకా మేము అసలు. కానీ అయినా సరే ఇంకా అక్కడ ఏం లేవు కూడా, చూసాము, తిన్నాను కూడా ఏం లేవు. భోజనం కూడా అయిపోయిందండి, ఎందుకంటే 3:30 అయిపోయింది కాబట్టి భోజనం కూడా అయిపోయింది అనమాట. ఏం లేదు, కొద్దిగా ప్రసాదం పొట్లాలు ఉంటాయి కదా, ఇంకా అవే అయితే కొద్దిగా తిన్నాము. పులిహార లడ్డు అది పంచుతారు కదండి, పులిహార ప్యాకెట్లు తీసుకున్నాం అనమాట. అందరం ఒక్కొక్క ప్యాకెట్ తీసుకొని ఇంకా అదైతే తిన్నాం అనమాట. అది తినిన తర్వాత ఇక్కడ నుంచి అయితే మేము ఇంకా బీచ్కి అయితే బయలుదేరామండి. ఇక్కడ చూసారు కదా, షాపులు అయితే చాలా ఉంటాయండి మనకి. ఇక్కడ కూడా హ్యాండ్ బ్యాగులు అవి మనకి ఇక్కడ ఎక్కువ తలనీలాలు మనం కంపల్సరీగా తీర్థయాత్రల దగ్గర వెళ్ళినప్పుడు మనకి క్యాప్లు అవి అన్నీ ఎక్కువగా ఉంటాయి, ఇంకా సహజము. అలాగే దేవుడి సామాన్లు మనకి పూజ చేసుకుంటాం కదా సామాన్లు, పూజ చేసుకునే సామాన్లు కూడా మనకి ఎక్కువగా కనిపిస్తూ ఉంటాయి అన్నమాట సింహాచలంలోని. అలాగే లేడీస్కి సంబంధించినవి గాజులు అవి చైన్స్ అవి అన్నీ కూడా ఉంటాయి. అలాగే ప్రసాదాలు కూడా ఉంటాయండి. ఖర్జూరం అనేది కంపల్సరీగా ఉంటుంది అనమాట మనకి ఇక్కడ. ఖర్జూరము శనగలు అనేవి ఉంటాయి. అంతే గాజులు చూసారు కదా, చాలా బాగున్నాయండి. ఇక్కడ గాజులు అయితే రకరకాల గాజులు అయితే ఉన్నాయి. నా వీడియో మీరు ఇదే ఫస్ట్ టైం చూసినట్టయితే లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకుంటున్న వాళ్ళందరికీ కూడా చాలా చాలా thanks అండి. మీ సపోర్ట్ ఎప్పుడూ ఇలాగే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ప్రతి షాప్ దగ్గర కూడా మనకి ప్రసాదాలు అయితే ఉంటాయండి. ఎవరో ఒక ఇద్దరు ముగ్గురు 2-3 షాపుల దగ్గర ఉండవు కానీ మ్యాక్సిమం అన్ని షాపుల దగ్గర కూడా మనకి ప్రసాదాలు అనేవి ఉంటాయి. ఇక్కడ చూసారు కదా, దేవుడి మూల గౌరమ్మలను పెట్టుకుంటాం కదండి, అవన్నమాట ఇవి. ఇదిగో చూసారు కదా, అన్ని రకాల దేవుళ్ళ ఫోటోలు అన్నీ కూడా ఇక్కడ ఉంటాయన్నమాట. ఇక్కడ చూసారు కదండి, ఇక్కడైతే గాజు అనమాట. గాజు ఒకే దాని మీద విఘ్నేశ్వరుడు అలాగే శివయ్య నందీశ్వరుడు ఉన్నారనమాట. బాగున్నాయండి, ఒక్కొక్కటి ఒక్కొక్క కలర్లో ఉన్నాయి. కింద కలర్స్ అయితే బేస్ మారింది, అంతేగాని పైన అయితే వైట్ కలర్లోనే ఉన్నాయన్నమాట. ఇక్కడ చెప్పాను కదండి, క్లైమేట్ అయితే మనకి కూల్గా ఉండడం వల్ల చాలా బాగుందన్నమాట. ప్రశాంతంగా అయితే కనిపిస్తుంది. చుట్టూ అంతా కూడా కొండలు అవి కూడా చూసారు కదా.
ఇంకా బస్ కోసం అయితే వెయిట్ చేస్తున్నామండి. ఇంకా బస్సు అయితే మనకి దొరికింది. ఇంకా ఎక్కేసాం అనమాట. ఎక్కేసి ఇంకా మేము బయలుదేరాము. స్టార్టింగ్ వీడియో పెట్టాను కదండి, అందులో అయితే వెళ్ళేటప్పుడు అయితే ఒక రూట్లో వచ్చాము, వచ్చేటప్పుడు అయితే అంటే ఒకవైపు కూర్చుంటాం కదా, అందుకని ఒకవైపు చూపించాను వీడియో అంతా కూడా. ఇప్పుడైతే ఇంకా రెండో వైపు అయితే వీడియో అనేది నేను చూపిస్తున్నాను అనమాట. ఇప్పుడు మనకి వ్యూ అనేది ఫస్ట్ నేను వెళ్ళేటప్పుడు వ్యూ పాయింట్లో నేను కూర్చోలేదండి. ఇప్పుడైతే ఇటువైపు కూర్చోవడం వల్ల వ్యూ అంతా కూడా మనకి సింహాచలం వ్యూ అంతా కూడా మంచిగా కనిపిస్తుంది అనమాట. కానీ కొద్దిగా చెట్లు అవి అన్నీ ఎక్కువగా వచ్చేయడం వల్ల ఏంటంటే మనకి వ్యూ అనేది కొద్దిగా సరిగ్గా కనిపించట్లేదండి. ఎందుకంటే వర్షాలు అవి బాగా పడుతున్నాయి కాబట్టి చెట్లు అవన్నీ కూడా మనకు బాగా పెరుగుతున్నాయి. ఇంకో చూసారు కదా మనకి వ్యూ అనేది ఎంత బాగా కనిపిస్తుందో. మనకి కిందన ఊరండి, కింద ఊరంతా కూడా మనకి ఎంత బాగా కనిపిస్తుందో చూడండి. కిందన కోనేరు కూడా ఉన్నదండి. మనకి ఉత్సవాలు అయ్యి అవుతాయి కదండి, అప్పుడైతే అక్కడ కోనేరు కూడా చూపిస్తారనమాట మనకి. ఇంకా కిందకైతే వచ్చేసాము. చూసారు కదా ఇక్కడ సింహాద్రప్పది స్టార్టింగ్లోనే ఇక్కడ దేవుడు ఉంటాడండి. ఇక్కడైతే మెట్ల మీద వెళ్ళే వాళ్ళందరూ కూడా అది చూసారు కదా, అక్కడ మెట్లు ఉన్నాయి కదండి. ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతాయి. అక్కడ దేవుడికి అయితే కొబ్బరికాయ అది కొట్టి మెట్ల మీద నుంచి అయితే ఇక్కడ స్టార్ట్ అవుతారనమాట వెళ్ళే వాళ్ళందరూ కూడా. ఇంకా మేమైతే బీచ్కి వచ్చేసాం అనమాట. చూసారు కదా, ఇంక బీచ్కి వెళ్ళిన తర్వాత ఇంకా అక్కడ నుంచి మేము అయోధ్య వేశారు కదండి, సెట్ వేశారు కదా, ఇంకా అక్కడికైతే వెళ్ళాం అనమాట. ఇంకా ఆ వీడియో అనేది నేను మీకు నెక్స్ట్ వీడియోలో అయితే చూపిస్తాను. అలాగే ఇంకొక మంచి వీడియోతో నేను మళ్ళీ మీకు ముందుకు వస్తాను. అప్పటి వరకు చూస్తూనే ఉండండి. Thank you for watching.